వాడు ఢిల్లీకి పోవుడు తప్ప గల్లీకి చేసింది లేదు. హో కాంగ్రెస్ పాలన ప్రజలను ముంచే పాలన. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే అబద్ధాలు, ఉండకోరు ముచ్చట్లు. కేసీఆర్ గారి నాయకత్వమే తెలంగాణకు శ్రీరామ రక్ష అని జూబ్లీ హిల్స్ ఎన్నికలతోటి నాంది పలకపోతున్నారు. రాబోయే రోజులలో రైతులకు ఏ విధంగానైతే బాకీ పడ్డదో, మహిళలకు ఏ విధంగానైతే బాకీ పడ్డదో, వృద్ధులకు వికలాంగులకు ఏ విధంగానైతే బాకీ పడ్డదో కాంగ్రెస్ ప్రభుత్వము, ఈరోజు నిరుద్యోగులకు కూడా, చదువుకున్నటువంటి నిరుద్యోగులకు కూడా కాంగ్రెస్ బాకీ పడ్డటువంటి విధానాన్ని ఒకవైపు మెగా డిఎస్సి కావచ్చు, రాజీవ్ వికాస్ కావచ్చు, అదేవిధంగా రెండు లక్షల ఉద్యోగాలు కావచ్చు, వీటన్నిటినీ ఒక కార్డు మీద పెడుతూ దాన్ని ఈరోజు బా కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి నిరుద్యోగ బాకీ కార్డుని ఈరోజు పెద్ద ఎత్తున లాంచ్ చేయడం జరిగింది. ఆ కార్డుతోటే రాబోయే స్థానిక ఎన్నికలలో కావచ్చు, ఇప్పుడు జరగబోయే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలలో కూడా స్వచ్ఛందంగా నిరుద్యోగులే ఆ రోజు డి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దించడం కోసం ఏ విధంగానైతే నిరుద్యోగులందరినీ రెచ్చగొట్టి గద్దెనెక్కిండో రేవంత్ రెడ్డి, ఇవాళ అదే నిరుద్యోగులు అప్పుడు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి ఉద్యోగాలని, మేము ఇచ్చినటువంటి ఉద్యోగాలని ఎక్కడికక్కడ పత్రాలు పంచుకుంటూ ఆ పత్రాలు పంచే కార్యక్రమాలకు కూడా ప్రజాధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మెడలు వంచాలంటే రాబోయే జూబ్లీ హిల్స్ ఎన్నికలలో కావచ్చు, రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించడం కోసం మేము మేమందరం ఇక్కడ సిద్ధంగా ఉన్నామని తెలపడం కోసమే ఈరోజు బాకీ కార్డు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
అంటే ఈ ఇరవై రెండు నెలల్లోనే దాదాపు డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం పదే పదే చెప్తుంది కదా, మరి దాని దాని గురించి ఏం చెప్తారు?
ఈరోజు డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పుకునేటువంటి చాలామంది అక్కడ విద్యార్థులే చాలా స్వచ్ఛందంగా చదువుకున్నటువంటి వాళ్ళు, చిక్కడపల్లి నుంచి వచ్చినటువంటి వాళ్ళు కావచ్చు, అశోక్ నగర్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వచ్చిన వాళ్ళు చాలా క్లారిటీగా చెప్పారు. అంటే ఎప్పుడు ఎలాంటి నోటిఫికేషన్ వేసింది కాంగ్రెస్ ప్రభుత్వం అనేది చెప్పారు వాళ్ళు. కాబట్టి వాళ్ళు చెప్పుకునేటివన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే అబద్ధాలు, ఉండకోరు ముచ్చట్లు. కాబట్టి వాళ్ళు చెప్పేదాన్ని వాళ్ళు నమ్మరు. వాళ్ళే చాలా స్వచ్ఛందంగా కాంగ్రెస్ ప్రభుత్వం గద్దె దించడానికి ఈరోజు వాళ్ళు చాలా స్వచ్ఛందంగా కదిలి వచ్చారు. కాబట్టి వాళ్ళందరికీ మద్దతుగా మేమైతేంది, మా టీం అయితేంది, మా మిత్రుడు మానుకోట ప్రసాద్ అయితేంది, మేమందరము ఒక పాటగాళ్ళుగా ఆటగాళ్ళుగా మేమందరం నిరుద్యోగులకు మద్దతుగా ఉండడం కోసమే ఈ యొక్క కార్యక్రమానికి రావడం జరిగింది.
ఇదే ఇదే ఇప్పుడు మరో ఇరవై రోజుల్లో ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బై ఎలక్షన్ కూడా రాబోతుంది.
అవును,
మరి ఈ ఈ దీ దీంట్లో నిరుద్యోగులు కూడా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తాం, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ప్రజల్లోకి వెళ్తామని చెప్తున్నారు. ఈ ఆరు గ్యారెంటీల విషయం కానివ్వండి, ఈ ఉద్యోగాల విషయంలో కానివ్వండి, మరి ఏం చెప్తారు మీరు నిరుద్యోగుల గురించి?
అంటే వాస్తవానికి చాలామంది నిరుద్యోగులు కూడా నామినేషన్స్ వేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా. అంటే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను ప్రజలకు వివరించాలనే ఉద్దేశంతో వాళ్ళే స్వచ్ఛందంగా నామినేషన్ వేయడం జరిగింది. కాకపోతే రేవంత్ రెడ్డి చాలా కుట్రపూరితంగా ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్ తోటి కుమ్మక్కై అనేక మంది నామినేషన్లు స్క్రూటినీలో ఎగిరిపోయేలాగా ప్రయత్నం చేసిండు. అయినా కూడా ఎటు చేసి కాంగ్రెస్ పార్టీని చేయి గుర్తుని ఓడించాలి వాళ్ళ ముఖ్య ఉద్దేశం అది. అంటే ఇరవై రెండు నెలలు కావస్తున్నా కూడా వాళ్ళు ఇస్తాన్నటువంటి అనేక హామీలను తుంగలో దొక్కి ఈరోజు మళ్ళీ ఊకదంపుడు ఉపన్యాసాలతోటి ఒకవైపు జూబ్లీ హిల్స్లో అకెరకు రానటువంటి మనుషులని మా మనిషిని తన అభ్యర్థిగా పెట్టింది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ ఓటమే ధ్యేయంగా పనిచేయడానికి వాళ్ళు చాలా స్వచ్ఛందంగా ముందుకు రావడం జరిగింది. రాబోయే రోజుల్లో మనం ఆ ప్రచారంలో కూడా వాళ్ళు చాలా విస్తృతంగా పర్యటించడానికి సిద్ధంగా ఉన్నారు.
ఏం చెప్తారన్న బై ఎలక్షన్ గురించి ఏం చెప్తారు? ఇప్పటికే బీఆర్ఎస్ పోటాపోటీగా ప్రచారాలు అయితే సాగుతున్నాయి. ఆ బాకీ కార్డులను పట్టుకొని ప్రజల్లోకి వెళ్తుంది. కాంగ్రెస్ పార్టీ ఏమో ఆరు గ్యారెంటీలు ఒక్కొక్కటి అమలు చేస్తున్నామని చెప్పి వాళ్ళు ప్రజల్లోకి వెళ్తున్నారు. మరి ఎట్లా ఉంది ప్రజల స్పందన, ఎట్లా ఉంది, ఏమంటున్నారు?
అంటే మీదికి కూడా కొంత కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో నాకు తెలిసి కొంత సోషల్ మీడియాని ఎక్కడికక్కడ మేనేజ్ చేసుకున్నారు. కనీసం పదివేలకు పైగా ఉన్నటువంటి సోషల్ మీడియా ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, కొన్ని పేజెస్ని వాళ్ళు హ్యాండిల్ చేసుకునే పనిలో ఉండి వాళ్ళు కొన్నింటిని హైర్ని చేసుకున్నారు కొన్ని డబ్బులు ఇచ్చి. కానీ స్వచ్ఛందంగా ప్రజలలో గ్రౌండ్లోకి వెళ్ళి చూస్తే తెలుస్తుంది అక్కడ కాంగ్రెస్ పరిస్థితి ఎట్లా ఉంది. మేము చెప్పే కంటే ముందే వాళ్ళే చెప్తున్నారు, ఖచ్చితంగా ఈసారి కారు గుర్తుకు ఓటేసుకుంటాం, రేవంత్ రెడ్డి నియంతృత్వ ధోరణి కావచ్చు, ఆయన జూబ్లీ హిల్స్ పరిపాలనకు చెంపపెట్టులాగా ఉండాలంటే ఖచ్చితంగా మేము కారు గుర్తు మీద ఓటేస్తాం బిడ్డ, మీరు పదిసార్లు మా ఇండ్లకు తిరగకున్నా ఏం లేదు. ఎక్కడైతే హైడ్రాతోని ప్రజలు ఇబ్బందులు పడుతుర్రో, ఎక్కడైతే నిరుద్యోగులకు మాయమాటలు చెప్పి గద్దెనెక్కిరో అక్కడికి పోయి మీరు పోరాటం చేయండి. ఖచ్చితంగా జూబ్లీ హిల్స్లో మనిషి ఎవరైనా కావచ్చు, మాకు కావాల్సింది ఇక్కడ కారు గుర్తు. కాబట్టి కేసీఆర్ మాకు ఏం తక్కువ చేయలేదు. ఒకవైపు షాది ముబారక్ కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, వృద్ధులకు వికలాంగులకు పెన్షన్లు కావచ్చు, ఇట్లా అనేక పథకాలని గ్రేటర్ హైదరాబాద్లో ముఖ్యంగా జూబ్లీ హిల్స్ లాంటి ఒక అట్లాంటి ప్రాంతంలో అమలు చేసినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలే చాలా స్వచ్ఛందంగా కారు గుర్తు మీద ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు చెప్పుకుంటున్నట్లు మేమే గెలుస్తున్నామని వాళ్ళు భుజాలు తరుముకోవడం కాదు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అతి త్వరలో దగ్గరలో ఉన్నటువంటి జూబ్లీ హిల్సే ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వానికి కావచ్చు కౌంట్ డౌన్ స్టార్ట్ అవ్వబోతుంది అక్కడ నుండి.
నియోజకవర్గం బీఆర్ఎస్కి సిట్టింగ్ స్థానం, హైదరాబాద్లో సీట్లు కూడా బీఆర్ఎస్కే ఉన్నాయి. ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి అదేమన్నా కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చే అవకాశం ఉందా? బీసీ నాయకుడు, యువకుడు అని చెప్పి వాళ్ళు ప్రచారంలో బాగా తిరుగుతున్నారు. ఇక మరోవైపు బీజేపీ పార్టీ నుంచి కూడా అభ్యర్థి ఉన్నాడు. ఏం చెప్తారు మరి?
ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంటేజ్ అనేది ఆర్డినెన్స్ లేకుండా నైన్త్ షెడ్యూల్లో చేర్చకుండా జరగదు అనేది అది రేవంత్ రెడ్డికి తెలుసు, వాళ్ళ మంత్రివర్గానికి కూడా తెలుసు. ఎట్లయితే బీసీకి ఇచ్చినాము, బీసీలకు ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ అమలు చేస్తా అని కామారెడ్డి డిక్లరేషన్ చేసిరో అది ఎంత మోసమో ఈరోజు ఓడిపోతాం, ఖచ్చితంగా ఓడిపోయేటువంటి సీట్లో బీసీని పెట్టి కావాలని ఒక నీచ బుద్ధితోటి నవీన్ యాదవ్ లాంటి వాళ్ళని పెట్టి ఓడగొట్టి బీసీ వాదం లేదు ఈ తెలంగాణ రాష్ట్రంలో, కాబట్టి నేను అనేదే శాసనము, నేను చెప్పేదే శాసనం అనే ఒక నియంతృత్వ బుద్ధితోటి రేవంత్ రెడ్డి కావాలనే ఓడిపోయే అభ్యర్థికే సీట్ ఇచ్చి అక్కడ బీసీలు ఓడిపోయారని మళ్ళీ ఇది చూపించుకోవడం కోసము అక్కడ నవీన్ యాదవ్కి ఇచ్చిండు. కాబట్టి ఆయన ఏదో నవీన్ యాదవ్కి ఇచ్చినంత మాత్రాన ఉన్నటువంటి బీసీలందరికీ న్యాయం చేసినట్టు కాదు. ఫస్ట్ నువ్వు అమలు చేస్తానటువంటి ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ అమలు చేసిన తర్వాత నువ్వు ఇక్కడ గల్లీలా కొట్లాట పెట్టుకొని ఢిల్లీలో దోస్తానం చేస్తున్నటువంటి బీజేపీ దగ్గర పోయి కూర్చో, లేకపోతే నీకున్న ఎనిమిది మంది ఎంపీలతో రాజీనామా చేపి ఎందుకు రాదో చూస్తాం. ఇక్కడ ఉన్న ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు కావచ్చు, బీజేపీ ఎంపీలు కావచ్చు, రాజీనామా చేస్తే వస్తుంది కదా. తెలంగాణ రాష్ట్రం కోసము ఎట్లయితే అనేక మంది ఎమ్మెల్యేలు ఎంపీలు రాజీనామా చేసిరో కేవలం బీసీ వాదంతో ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ తెస్తామని నువ్వు ఏ విధంగానైతే ఓట్లు గుంజుకున్నావో ప్రజల కానించి, వాటిని అమలు చేయడం కోసం నీకున్న ఎనిమిది మంది ఎంపీలతో రాజీనామా చేయించి ఢిల్లీలో కూర్చోబెట్టు, ఇటు బీజేపీలో కూర్చోబెట్టు, దొంగే దొంగ అన్నట్లున్నది పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా ప్రజలు చాలా పిచ్చి క్లారిటీతో ఉన్నారు. రాబోయే రోజులలో ఖచ్చితంగా కారు గుర్తుకు ఓటేయబోతున్నారు. ఖచ్చితంగా మళ్ళొకసారి కేసీఆర్ గారి నాయకత్వమే తెలంగాణకు శ్రీరామ రక్ష అని జూబ్లీ హిల్స్ ఎన్నికలతోటి నాంది పలకపోతున్నారు.
అంటే దాదాపు నలభై మందితో క్యాంపెయినింగ్ నిర్వహించబోతున్నారు. నలభై మందిలో పేరు కూడా వచ్చింది, అందులో కేసీఆర్ పేరు కూడా వచ్చింది. చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరి కేసీఆర్ గారు కూడా వస్తారా? నలభై మంది మరి ప్రచారం ఏ విధంగా చేయబోతున్నారు?
నాకు తెలిసి కేసీఆర్ గారు ఈ ఎన్నికకు రాకపోవడమే మంచిది. ఎందుకంటే ఆల్రెడీ గెలుపు డిసైడ్ అయిన తర్వాత ఏకే ఫార్టీ సెవెన్ కావచ్చు, ఒక రాఫెల్ యుద్ధ విమానం లాంటి కేసీఆర్ రాకపోవడమే మంచిది. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి రాహుల్ గాంధీ వస్తాడా? మా పార్టీకి అధినేత కేసీఆర్ గారు, వాళ్ళ పార్టీకి అధినేత రాహుల్ గాంధీ, వాళ్ళ పార్టీకి అధినేత మోడీ, అమిత్ షా, వీళ్ళు దిగుతారా? నిజంగా వాళ్ళు దిగితే అప్పుడు కేసీఆర్ గారు ఆలోచిస్తారు. ఎందుకంటే ఒక భర్తను కోల్పోయినటువంటి దుఃఖంలో ఈరోజు మాగంటి సునీత ఉన్నది. ఇవాళ అలాంటి ఆమె మీద కూడా అమెరికాలో ఉన్నటువంటి తన కొడుకుతోటి, మాగంటి గోపినాథ్ గారి కొడుకుతోటి, తండ్రి చనిపోయిన రాడు, తండ్రి అంత్యక్రియలకు రాడు, ఎలాంటి కార్యక్రమాలకు రానటువంటి ఆయనతోటి ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ ఇప్పించి కావాలనే వాళ్ళు సోషల్ మీడియాలో విపరీతమైన నెగిటివ్స్ ప్రచారం చేసి ఇలా వాళ్లకు వాళ్ళే వాళ్ళ చెప్పులతోటి వాళ్ళే కొట్టుకునే కాడికి తీసుకొచ్చారు.
డ్రామా,
ఎందుకంటే ఒక మహిళ నిజానికి ప్రజాక్షేత్రంలో గెలుపోటములు సహజం, కానీ ఒక భర్తను కోల్పోయినటువంటి మహిళ మీద నీకు ఏది పడుతుంది
కన్నీళ్ళ డ్రామాలు అంటున్నారు.
కన్నీళ్ళ డ్రామాలని. ఓకే, రేపు మీరు మీరు మంచో చెడో అటు ఇటు అయితే కూడా మీ భార్య లేస్తే మిగతా వాళ్ళు కూడా అదే అనాల. కాబట్టి ఇప్పటికైనా వాళ్ళ నీచ బుద్ధిని మానుకొని ప్రజాక్షేత్రంలో ప్రజలు ఎవరి వైపు ఉన్నారో తెలుసుకోవాలంటే జూబ్లీ హిల్స్ ఎన్నికలలో ఖచ్చితంగా కేసీఆర్ గారి నాయకత్వాన్ని కారు గుర్తు మీద ఓటు వేయబోతున్నారు. కాబట్టి ఇప్పటికైనా వాళ్ళ నీచ బుద్ధిని మార్చుకోవాలని మళ్ళొకసారి రేవంత్ రెడ్డి అండ్ టీంకి మేము పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం.
చివరిగా ఈ సందర్భంగా ఒక పాట.
కాంగ్రెసు పాలన ప్రజలను ముంచే పాలన, కాంగ్రెసు పాలన ప్రజలను ముంచే కాంగ్రెసు పాలన ప్రజలను దోచే పాలన, కాంగ్రెసు పాలన
పాలన, కాంగ్రెస్ పాలన ప్రజలను దోచే పాలన,
ఇది దోపిడి పాలన, దొంగల పాలన, ఇండ్లను కూల్చే పాలన, కాంగ్రెసు పాలన ప్రజలను ముంచే పాలన, కాంగ్రెసు పాలన ప్రజలను అరే అధికారం లేనప్పుడు అడ్డమైన హామీలు, అధికారం హామీలు అడ్డ నువ్వు అధికారం వచ్చినాక అడ్డమైన కూతలాయే, అధికారమైన కూతలాయే,
కాంగ్రెస్ దోచే పాలన. అడ్డమైన హామీలు, అడ్డమైన కూతలాయే, అడ్డమైన కూతలాయే.
నిరుద్యోగులందరినీ రెచ్చగొట్టి గద్దెనెక్కి, నిరుద్యోగులందరినీ
రెచ్చగొట్టి గద్దెనెక్కి
మార్పు మార్పు అనుకుంటూ మనల ముంచ వచ్చినోళ్ళు, మార్పు మార్పు అనుకుంటూ వాడు ఢిల్లీకి పోవుడు తప్ప, ఇవాళ యాభై ఎనిమిదోసారి ఇవాళ రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోవడము.
మనల ముంచవచ్చిన
వాడు ఢిల్లీకి పోవుడు తప్ప గల్లీకి చేసింది లేదు. హో కాంగ్రెసు పాలన ప్రజలను ముంచే పాలన, కాంగ్రెసు పాలన ప్రజలను దోచే పాలన, కాంగ్రెసు పాలన ప్రజలను ముంచే పాలన, కాంగ్రెసు పాలన ప్రజలను దోచే పాలన.
స్థానిక సంస్థ ఎన్నికల ముందు ఈ ఉప ఎన్నిక ప్రధానంగా బీఆర్ఎస్కి కానివ్వండి, ఇక్కడ అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీకి కానీ సవాలుగా ఉండబోతుందా? ఎందుకంటే స్థానిక సంస్థ ఎన్నికలు కూడా రాబోతున్నాయి, ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఇరవై రెండు నెలలు అవుతుంది కాబట్టి ఆరు గ్యారెంటీల విషయం కానివ్వండి, ఏదైనా ఇవ్వండి, ఈ గెలుపు సవాలుగా ఉండబోతుందా? ఏం చెప్తారు?
అంటే గెలుపు సవాలుగా ఉండబోతుందనే దాన్ని నేను ఒకటే చెప్తాను. ఇప్పటికే నవీన్ యాదవ్ ఎలక్షన్ కమిషన్ పంచాల్సినటువంటి ఓటర్ కార్డులని, ఎలక్షన్ కమిషన్ పంచాల్సినటువంటి ఓటర్ కార్డులని తనే స్వయంగా పంచిండు. కాబట్టి దొంగ ఓట్లతోటి వాళ్ళు ఏమైనా అడ్డదారిలో ఏమైనా గెలిస్తే చెప్పలేం తప్ప ప్రజలు స్వచ్ఛందంగా వేసేటువంటి ఓట్లతో మాత్రం ఖచ్చితంగా చిత్తు చిత్తుగా చిత్తు చిత్తుగా ఓడిపోబోతున్నాడు నవీన్ యాదవ్ కావచ్చు. నేను నవీన్ యాదవ్ కంటే ఎక్కువ రేవంత్ రెడ్డి అంట. ఎందుకంటే అక్కడ పేరుకు మాత్రమే నవీన్ యాదవ్ కానీ మొత్తం రేవంత్ రెడ్డికి వర్సెస్ హైడ్రా బాధితులకు, వర్సెస్ మూసీ బాధితులకు, వర్సెస్ నిరుద్యోగులకు, రేవంత్ రెడ్డి వర్సెస్ వికలాంగులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తా, ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తా అని ఈరోజు ఇరవై రెండు నెలలు అవుతున్నా కానీ రెండు వేల రూపాయలకే పరిమితం చేసినట్టు రేవంత్ రెడ్డికి. ఇట్లా అనేక అంశాలకు వర్సెస్ రేవంత్ రెడ్డి జరుగుతున్నటువంటి యుద్ధం కాబట్టి ఈ యుద్ధంలో ఖచ్చితంగా
అంటే త్రిముఖ పోటీ ఉండబోతుందా? బీజేపీ ఏమైనా పోటీలో నిలిచే అవకాశం ఉందా?
అసలు బీజేపీ పోటీనే కాదు, కాంగ్రెస్ అంతకంటే పోటీ కాదు. వన్ సైడ్గా వారు వన్ సైడ్ రాబోతుంది. ఖచ్చితంగా ఎగరబోయేది గులాబీ జెండనే, గెలవబోయేది కారు గుర్తునే. ఖచ్చితంగా వచ్చే నెల పద్నాలుగో తారీఖు నాడు నాడు మళ్ళొకసారి మీ మీడియా ముందుకు వస్తాం. Thank you.